గుణదల తిరణాలు క్రైస్తవుల కోసమేనా ఇలాంటి మూఢనమ్మకాలు అక్కడ నాకు చాలా కనిపించాయి ఒకసారి అక్కను చూడండి ఎన్నో బాధల్లో ఎన్నో ఇబ్బందుల్లో ఉండి కూడా ఇసుకులు నడుస్తూ తన మూఢనమ్మకాన్ని బతికించుకుంటుంది పాపం కొండ కింద నుంచి కొబ్బరికాయ తీసుకుని వెళ్ళాడు పైదాకెక్కాడు విగ్రహాన్ని కొట్టాడు దాహం వేసింది అనుకుంటా ఆ నీళ్ళకి న్యాయం చేశాడు అందరికి యేసుక్రీస్తు క్రీస్తు వందనాలండి గుణదల తిరణాలు క్రైస్తవుల కోసమేనా సంవత్సరంలో మూడు రోజులు జరిగేటటువంటి ఈ జాతర రోమన్ క్యాథలిక్స్ అనే ఒక డెనామినేషన్ స్టార్ట్ చేశారు దీనిని క్రైస్తవులు కూడా ఆచారంలాగా వేడుకలా చేసుకుంటున్నారు వీళ్ళు చేసేది ఎంతవరకు నిజం అసలు క్రైస్తవులు విగ్రహారాధన చేయొచ్చా దీని గురించి దేవుడు ఏం చెప్తున్నాడు ఇర్మయా గ్రంథం ఏడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది నాకు కోపము పుట్టించినట్లు ఆకాశరాణి దేవతకు పిండి వంటలు చేయవలననియు అన్య దేవతలకు ఆనార్పణములు పోయవలననియు పిల్లలు కట్టెలు ఏర్పరచుచున్నారు తండ్రులు అగ్నిరాజు పెట్టుచున్నారు స్త్రీలు పిండి పిసుకుచున్నారు నాకే కోపము పుట్టించినంతగా వారు దాన్ని చేయుచున్నారా తమకే అవమానం కలిగినంతగా చేయుచున్నారు కదా ఇదే ఇదేవా పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో నాకు కోపం పుట్టించినట్లు నాకు కోపం పుట్టినంతగా ఇంతకి ఎవరు కోపం వచ్చింది దేవుడు కోపం వచ్చింది దేవుడు కోపం ఎందుకు తెప్పిస్తున్నారు దేవుడికి కోపం రావడానికి గల కారణం ఏంటి ఐదు విషయాలు ఉన్నాయి అవేంటో ఇప్పుడు చూద్దాం మొదటిది విగ్రహారాధన క్రైస్తవులు విగ్రహారాధన చేయడం పూర్తిగా నిషేధం ఓ చెల్లి ఓ అన్న విగ్రహారాధన అనేది అది చాలా తప్పు అది తప్పు చేస్తున్నారు మీరు దేవుడికి లెక్క చెప్పుకోవాలి గుర్తు పెట్టుకోండి నిర్గమాకాండం ఇరవై అధ్యాయం నాలుగో వచనంలో దేవుడు ఏం చెప్పాడో తెలుసా పైన ఆకాశం అందే కాని క్రింది భూమి అందే కాని భూమి క్రింద నీళ్ల అందే కాని ఉండు దేని రూపమనైనను విగ్రహమనైనను నీవు చేసుకునకూడదు వాటికి సాగిల వాటిని పూజించకూడదు ఒక్క మీకే చెప్తున్నాను విగ్రహ ఆరాధన అనేది చాలా తప్పు వాటిని పూజించకూడదు సాగిల పడకూడదు దేవుడు ఆజ్ఞని అతిక్రమించమాకండి చాలా జాగ్రత్తగా ఉండండి నిన్న గుణదల తిరణాల్లో కొన్ని సన్నివేశాలు నేను చూశాను అన్యులు ఎలాగైతే వాళ్ళ గుళ్లలో కర్పూరాలు కొబ్బరికాయలు రకరకాల ఆచారాలు కొడుతూ ఉంటారు చేస్తూ ఉంటారో అవే ఆచారాలు ఇక్కడ జరుగుతున్నాయి కొబ్బరికాయలు కొట్టేయటం పూలమాలలు వేసేయటం అగరత్తులు ఎలిగేయటం కొవ్వొత్తులు ఎలిగేయటం వాళ్ళ పెళ్లి రోజులు కాళ్ళు తీసుకెళ్లి విగ్రహాల ముందు పెట్టి వాటికి నమస్కారాలు చేయటం చాలా బాధ వేసింది ఇలా విగ్రహారాధన చేయటం మూలాన తెలియకుండానే మీరు పాపంలో పడిపోతున్నారు దేవుని ఉగ్రతకు బలవుతున్నారు చాలా జాగ్రత్తగా ఉండండి విగ్రహారాధన మహా పాపం దేవునికి అసలు నచ్చదు రెండవది మూఢ నమ్మకాలు మూఢ నమ్మకాలు అంటే మూడు నమ్మకాలని అర్థం ఏదైనా నమ్మకం అనేది ఒకటే ఉండిద్ది అది నిజమే దేవుడే ఉండాలి కానీ చెట్టుల్లో వెతుక్కుంటారు రాళ్ళు వెతుక్కుంటారు ఇలాంటి నమ్మకాలు మూడు ఉంటాయి ఈ మూడు కలిపితేనే మూఢ నమ్మకాలు కానీ వీళ్ళు దేవుణ్ణి రెండు మూడు చోట్ల వెతుక్కుంటారు ఒక్కొక్కడు చెట్టులో చూస్తాడు ఒక్కొక్కరు రాళ్లలో చూస్తారు ఇలాగా ఎక్కడ వెతికినా గాని దేవుడు కనిపిస్తానని ఒక అపోహలో బ్రతుకుతూ ఉంటారు ఇలాంటి మూఢ నమ్మకాలు అక్కడ నాకు చాలా కనిపించాయి మీరు చూడండి ఒకసారి ఒకసారి అక్కను చూడండి ఎన్నో బాధల్లో ఎన్నో ఇబ్బందుల్లో ఉండి కూడా ఇసుకులు నడుస్తూ తన మూఢనమ్మకాన్ని బ్రతికించుకుంటుంది నాకు చూసినప్పుడు కడుపు తరుక్కుపోయింది ఇలాంటివి మారాలి దయచేసి తెలుసుకొని సరి చేసుకోండి ఇంకా ఈ తమ్ముడిని చూడండి విగ్రహానికి కొడతానికి కొబ్బరికాయ తీసుకొని ఇచ్చాడు పాపం కొండ కింద నుంచి కొబ్బరికాయ తీసుకొని వెళ్ళాడు పైదాకెక్కాడు విగ్రహాన్ని కొట్టాడు దాహ వేసింది అనుకుంటా ఆ నీళ్ళకి న్యాయం చేశాడు ఎక్కడ మూఢనమ్మకాలు తెలియకుండానే పడిపోతున్నారు చాలా జాగ్రత్తగా ఉండండి దీని గురించి దేవుడు ఏం చెప్పాడంటే ఇర్మే గ్రంథం నలభై నాలుగో అధ్యాయంలో మూడో వచనంలో ఇలా ఉంది మీరైనను మీ పితరులైనను ఎరగని అన్య దేవతలను అనుసరించుచు పూజించుచు వాటికి దూపము వేయించు వచ్చుట వలన వాటి నివాసులు తాము చేసుకున్న దోషము చేత నాకు కోపము పుట్టించేది కనుక నేడు నివాసులు లేకుండా అవి పాడుబడి ఉన్నవి కదా మన పితరులు ఇదే చేశారు మన యేసుప్రభు నమ్ముకున్న తర్వాత కూడా అన్యాచారాలు జరుగుతున్నాయి దీనివల్ల మీరు దేవుడికి కోపం తెప్పిస్తున్నారు దేవుని ఉగ్రతకు గురవుతారు జాగ్రత్తగా ఉండండి మూడవది మద్యం సేవించడం ఆ గుండదల ఉత్సవాలు అనేది ఎలా మారిపోయింది అంటే కొంతమంది యువకులు తాగి అలర్ చేయడానికి ఉపయోగపడింది అదంతా చూసినప్పుడు నాకు జాలి వాళ్ళని చూస్తుంటే నాకు ఇరవై ఐదు ముప్పై ఉంటాయో చాలా అసభ్యకరమైన విషయాలను నేను చూశాను అక్కడ తిరణాల్లో ఊరే బోర్లు ఉంటాయి కదా అవన్నీ కొనుక్కొని ఆడపిల్లలు వెళ్తుంటే వాళ్ళు అంతమారా ఊదుకుంటూ గోళగోళగా గందరగోళంగా తిరుగుతుంది ఇంకా తాగినోళ్ళైతే వాళ్ళ మీద పడి తన్నుకుంటూ కొట్టుకుంటూ ఎక్కుతున్నారు పైకి ఈ మూడు రోజులు తిరణులు వీళ్ళ కోసమే పెట్టినట్టుంది ఫుల్ గా ఎంజాయ్ చేశారు అందరు అక్కడ కానీ దేవుడు ఉగ్రత కనబడకుండా వీళ్ళ మీద పడుతుంది దయచేసి మీరందరూ వీళ్ళ గురించి ప్రార్థించండి ఇలాంటి వాళ్ళ గురించి దేవుడు ఏం చెప్పాడంటే ఒకటో కొరిందీలు పది ఏడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై విగ్రహారాధకులయుండకుడి మీరు తాగడానికి తినడానికి తిరగడానికి విగ్రహారాధకులు ఉన్నట్టు ఉండమాకండి దేవుడు అదే చెప్తున్నాడు చాలా జాగ్రత్తగా గమనించండి మద్యముతో మత్తుల ఉండకుడి ఆత్మ పూర్ణుల యుండు అని దేవుని వాగ్దానం ఉంది దానికి లోబడండి నాలుగవది మోసం ఎవరు చేస్తున్నారు ఎవరికి చేస్తున్నారు ఓ అక్క ఓ తమ్ముడు ఓ చెల్లి ఓ అన్న మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు స్పృహలోకి రండి నిజమైన దేవుడిని తెలుసుకోండి ఆయన మీ గురించి ప్రాణం పెట్టాడు ఆయన్ని విడిచిపెట్టేశారు విగ్రహాల వైపు తిరుగుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు దేవుడు అన్ని చూస్తున్నాడు కానీ మిమ్మల్ని మీరు చూసుకోవట్ల రండి ఆ ముసుగులను బయటికి రండి నిజమైన దేవుడు కనపడతాడు ఐదవది వ్యాపారం కొవ్వొత్తులు అమ్ముతున్నారు కొబ్బరి నూనె అమ్ముతున్నారు సాంబ్రాని పొళ్ళు అమ్ముతున్నారు కొబ్బరి నూనె వల్ల ఉపయోగం ఏంటని అడిగితే వాళ్ళ స్పందన ఎలా ఉంది దేని వాడతారు ఆరోగ్యం పాడకపోయినా జ్వరాలు పోతాయి జలుబులు పోతాయి రోగాలు పోతాయి ఎక్కడ నిప్పుంటే అక్కడ రాసుకోండి అని చెప్పారు అంత శక్తి ఆ నూర్లో ఎక్కడి నుండి వస్తుంది ఎవరు వేస్తున్నారు తెలిస్తే నేను కంపెనీకి వెళ్ళిపోతాను ఇలా చిన్న చిన్న డబ్బాలు కొనుక్కుంటున్న నా వల్ల కాదు ఇంకా కంపెనీ అక్కడ తెలిస్తే వెళ్ళిపోతాను కానీ అలాంటిది లేనేలేదు ఇదంతా బోటకం మిమ్మల్ని నమ్మించడానికి వాళ్ళు వేస్తున్న ఎత్తు అడమాకండే ఇప్పుడు కన్నా తెలుసుకోండి కొబ్బరి నూనెలో ఏ శక్తి ఉండదు శక్తి మీలోనే ఉంటుంది దేవుణ్ణి అడిగి అది పొందుకోవాలి దేవుణ్ణి అడిగి పొందుకోవడం ఒక కళ అది ఎవరికి రాదు అంతేకాదు కొవ్వొత్తులు అమ్ముకుంటాం సాంబ్రాణి సాంబ్రాన్ని అమ్ముకుంటాం రాళ్ల మీద రాళ్లు పేర్చడం చెట్లకి మోటర్లు కట్టడం ఇలాంటివన్నీ వ్యర్థమైన పనులన్నీ చేస్తున్నారు వీటి వల్ల ఏం ఉపయోగం ఉపయోగపడే పనులు చేయండి ఇలా క్రైస్తవులు తప్పుదోవ పడుతున్నారు తెలియకుండానే విగ్రహారాధన చేస్తున్నారు ఎకనైనా ఇలాంటి ఆచారాలు అరాచకాలు ఆపండి నిజమైన దేవుణ్ణి గుర్తించండి దేవుని శక్తి చూడాలంటే శక్తితోనే దేవుని పిలవాలి ప్రార్థనలోనే శక్తి దొరుకుతుంది దేవుడు మీ ఆత్మల్ని కాపాడుగాక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి